అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకుందామండి. ఏప్రిల్ తొమ్మిదో తేదీ బుధవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. వారు మరెవరో కాదు, మీకు అత్యంత సన్నిహితులే. మరి ఇంతకీ ఏప్రిల్ తొమ్మిదో తేదీన మీ లైఫ్లో ఏం జరగబోతుంది? తులారాశి వారు ఎవరిని మీరు దూరం చేసుకోబోతున్నారు? అసలు ఆ వ్యక్తి మీకు ఏమవుతారు? అదేవిధంగా తులారాశి వారికి సంబంధించి రాబోయే రోజులలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలు మీరు రాబోయే రోజులలో పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెలకు ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ఏప్రిల్ నెల కూడా గ్రహాలు సంచారం చేస్తున్న కారణంగా చాలా ప్రత్యేకమైన మాసంగా చెప్పబడింది. ఏప్రిల్ నెలలో గ్రహాలు రారాజు సూర్యుడు మీనరాశి నుండి మేషరాశిలోకి సంచరిస్తున్నాడు. గ్రహాలకు అధిపతి అయిన అంగారకుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక ఇదే టైంలో ఏప్రిల్ నెలలోనే శనిదేవుడు మీనరాశిలో నివాసం ఉండి సూర్యుడు, శుక్రుడు, బుధుడు రాహువులతో కలిసి సంయోగం చెందనున్నాడు. ఇది ద్వాదశ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఇక ఏప్రిల్ మాసంలో కొన్ని రాశులకు శని దోషం నుంచి విముక్తి కూడా లభిస్తుంది. మరి ఆ రాశుల్లో ఒకటే ఈ తులారాశి. దీనికి సంబంధించి మరిన్ని ఇన్ఫర్మేషన్ ఇంకా తెలుసుకుందాం. తులారాశి జాతకులకు శనిదేవుడి కారణంగా వచ్చే దోషాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. ఏప్రిల్ మాసం నుంచి ఈ రాశి జాతకులకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు మంచి మంచి ప్రయోజనాలు పొందుతారు. కొన్నేళ్లుగా శనిదోష కారణంగా మీరు పడుతున్న ఇబ్బంది నుంచి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. తులారాశి జాతకులు ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. శనిదేవుడి సంచారం కనుక తులారాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. శని సంచారం తులారాశి వారికి ప్రస్తుతం లాభదాయకంగా ఉంటుంది. శని సంచారం కారణంగా వీరి జీవితంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అనేక విధాలుగా ఆదాయం అనేది పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి మంచి లాభాలు వస్తాయి. ఈ టైంలో ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. మీకు ఉద్యోగ ప్రయత్నాలు మీకు మంచి లాభాలను చేకూరుస్తాయండి. శని దోషం నుండి విముక్తిని పొంది ఈ తులారాశి జాతకులు సంతోషంగా జీవితాన్ని చేస్తారు. శనిదేవుడి దోషాల నుంచి విముక్తి పొంది తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రయోజనాలను మరింత పొందబోతున్నారు. వీరికి ఏలినాటి శని నుంచి రిలీఫ్ అనేది కలుగుతుంది. ఇదే విధంగా ఒక రాశి వారికి సంబంధించి ఈ సమయంలో భారీగా ఆర్థిక లాభాలు చేకూరుతాయి. ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. తులారాశి వారు అదృష్టం మెరుస్తుంది. కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. ఇప్పటి నుంచి తులారాశి జాతకుల సంపదలను చూడవచ్చు.
ఇక అదే విధానంగా ఏప్రిల్ తొమ్మిదో తేదీ బుధవారం నాడు తులారాశి వారు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. వారెవరు మరెవరో కాదు, ఈ యొక్క రాశి వారికి సంబంధించి అత్యంత సన్నిహితులు అనమాట. ఎవరైతే ఈ యొక్క తులారాశిలో జన్మించిన ఉన్నారో వారికి సంబంధించిన సన్నిహితుల్లో బాగా ఇష్టమైన వ్యక్తులు అనారోగ్యం బారిన పడే ప్రమాదం నుంచి కానీ ఏదైనా ఒక రీజన్తో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటే కనుక ప్రజెంట్ కనుక వారు చికిత్స పొందుతూ ఉంటే నిజంగా ఇదే తులారాశి వారికి సంబంధించి ఎవరైనా అమ్మమ్మ, నాయనమ్మ లేదా తాతయ్య ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే, ఏజ్డ్ పీపుల్స్ పీపుల్స్ అయినా సరే కానీ ప్రమాదాలు జరిగే వ్యక్తులకైనా సరే ఎవరైనా హాస్పిటల్లో రీజన్తో అటువంటి వ్యక్తులతో ఈ సమయంలో మీరు చెప్పలేకపోతున్నాం కానీ ఈ యొక్క విషయాన్ని మీకు సంబంధించి కాస్త మీరు మైండ్లో పెట్టుకోండి. ఇక ధైర్యం తెచ్చుకోండి. మీకు అత్యంత సన్నిహితులైన వ్యక్తులు హాస్పిటల్లో ఉండడంతో మీరు ఆ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతారు, చాలా బాధపడిపోతారు, చాలా ఏడుస్తారు అన్నమాట. కానీ ఎవరికైనా సరే ఒక రోజు వస్తుందండి, ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదు. ఆ వ్యక్తులు మీ నుంచి దూరం కాబోతున్నారు. మీరు వింటుంది నిజమేనండి. అంటే ఈ యొక్క తులారాశి వారు అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదు, మీలో కొంతమందికి మాత్రమే అత్యంత సన్నిహితులైన వ్యక్తులు హాస్పిటల్లో ఉండి ఈ సమయంలో ఖచ్చితంగా వారిని మిమ్మల్ని దూరం మీ నుంచి దూరం కాబోతున్నారు. ఆ వారు ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్ళబోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ధైర్యంగా ఉండండి. ఎందుకంటే అందరికీ జరుగుతుందని కాదండి, కొంతమందికి మాత్రం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఎందుకంటే గ్రహణం ఆ విధంగా గోచరిస్తున్నాయి కాబట్టి జ్యోతిష పండితులు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈ విషయాన్ని ముందుగా తెలుసుకున్నారు కాబట్టి కాస్త ధైర్యంగా ఉంటే సరిపోతుంది. కాకపోతే మీకు ఇష్టమైన వ్యక్తులు కాబట్టి ఎవరైనా బాధ ఉంటుందండి. కాకపోతే మీరైనా మేమైనా ఎవరమైనా సరే ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదండి. కాబట్టి ఒకటి మైండ్లో పెట్టుకోండి, అదే పెద్దవారు అనుకోండి, వయసు అయిపోయింది వయసు అయిపోయింది ఎవరిని ఏమి చేయలేము. కాబట్టి ఆ విధంగా మీరు అనుకొని కొంచెం మనసుని సముదాయించుకొని మీకు మీరుగా కోరుకుంటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇకపోతే రాహు ప్రభావంతో నక్కతోక తొక్కడానికి సిద్ధమవుతున్న తులరాశి వారి గురించి చూద్దామండి. ఇంతకంటే రాశులన్నిటివి గ్రహ సంచారాలు అనేటివి ఎప్పుడూ ఒక రకంగా ఉండవండి. ఒకే సమయంలో మంచి వస్తుంది, చెడు వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా ఒక వ్యక్తి దూరంగా కాబోతుంది కదండి. రాబోయే ఆ యొక్క ఎవరైతే మీకు దూరం అవుతారో ఆ తర్వాత నుంచి మీకు అండి నక్కతోక తొక్కేందుకు మీరు సిద్ధంగా ఉంటారండి. మీరు నమ్మిన నమ్మకపోయినా ఇదే జరగబోతుంది. రాహు మీకు తోడు కావడంతో మీకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎన్నో రకాలుగా మీకు డబ్బు రాబోతుందండి. అవును, రాహు ప్రభావంతో నక్కతోక తొక్కడానికి సిద్ధమవుతున్న తులారాశి గురించి మనం చూసుకున్నట్లయితే వేద జ్యోతిష శాస్త్రం ప్రకారంలో రాహు గ్రహాన్ని కీడు చేసే గ్రహంగా, నీడు గ్రహంగా చెప్తారు. రాహు తిరుగుతున్న గ్రహ దశలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్తుంది. శని బాధలు రాహు కూడా నిదానంగా ప్రయాణం చేస్తుంది. ఒక రాశి నుండి మరొక రాశిలోకి సంచారం చేయడానికి పద్దెనిమిది నెలల టైం పడుతుంది. రాహు ప్రజెంట్ బృహస్పతి సొంత రాశి అయినటువంటి మీనరాశిలో సంచారం దశలో ఉందన్నమాట. అయితే మే పద్దెనిమిది తేదీన రాహు శని రాశి అయినటువంటి కుంభరాశిలోకి ప్రవేశిస్తుంది. రాహు మేలో కుంభరాశిలోకి సంచరించడం వల్ల కొన్ని రాశుల వారికి రాబోయే రోజులలో సానుకూల ఫలితాలు వస్తాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలను చూస్తారు. అయితే మనం చూడాల్సిన తులారాశి వారి గురించి కాబట్టి రాహు సంచారం కారణంగా లబ్ధి పొంది తులారాశి గురించి ఇప్పుడు మనం ప్రజెంట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి జాతకులకు రాహు సంచారం అదృష్టం తీసుకొస్తుంది. రాహువు శని సూక్త రహ సొంత రాశి అయినటువంటి తులారాశిలోకి, అంటే ఈ యొక్క తులారాశికి సంబంధించి ఈ యొక్క రాహు అనేది శని సొంత రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశించడం ద్వారా ఈ యొక్క తులారాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ టైంలో మీరు ఉద్యోగంలో పురోగతిని కూడా సాధిస్తారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ పరంగాను బోలెడని ప్రయోజనాలు చేకూరుతాయి. ఇది తులారాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే సమయం అని చెప్పాలి. అయితే రాహు సంచారం కారణంగా తులారాశి జాతకులకు అదృష్టంగా అందులో అవ్వబోతున్నారు. అదేవిధంగా తులారాశిలో ఆరో స్థానంలో రాహు సంచారం చేయబోతున్నాడు. దీనివల్ల తులారాశి జాతకుల పనుల్లో వస్తున్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు. వ్యాపారాలు చేసేవారు పెట్టుబడి పెట్టడం వల్ల లాభాలు ఆర్జిస్తారు. తులారాశి వారు అదృష్టం రెట్టింపు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితులు కూడా గతం కంటే బెటర్గా మెరుగ్గా అవుతాయి అన్నమాట. ఇక తులారాశిలో ఈ యొక్క రాహు సంబంధించి మూడో స్థానంలో సంచరించడం వలన వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మీరు ఊహించే లాభాలను పొందుతారు. చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక అంశాల్లో పురోగతి సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా తులారాశి వారికి ఈ సమయం అనేది సానుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తులారాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. గతంలో కంటే ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి మెరుగు కాబోతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ప్రమోషన్స్కు, ఇంక్రిమెంట్లకి అవకాశం ఉందండి. ఈ యొక్క సంవత్సరం మీ ప్రణాళికలు పనిచేస్తాయి. ఏదైనా స్టార్టప్ వ్యాపారం బిజినెస్ చేసేవారు, భాగస్వామ్య బిజినెస్ చేసేవాళ్ళు నూతన ఒప్పందం చేసుకోవడానికి సానుకూల సమయం అని చెప్పవుతున్నారు జ్యోతిష పండితులు. అదేవిధంగా తులారాశి జాతకులకు గ్రహ సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. తులారాశి జాతకులకు రాబోయే రోజుల్లో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్ అంచనా వేసి మరి చెప్తున్నారు. ఆర్థికంగా తులారాశి జాతకులకు సానుకూల ప్రయోజనాలు వస్తాయన్నమాట. ఈ యొక్క తులారాశి వారికి సానుకూల ప్రయోజనాలు ఇంకా జ్యోతిష శాస్త్ర పండితులు ఈ విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఆర్థిక నిర్ణయాలంటే చాలా గొప్పగా ఉండబోతున్నాయండి. పురోగతికి మార్గాలు తెరుచుకుంటాయి. ఇది తులారాశి జాతకులకు అదృష్ట సమయం అని చెప్తున్నారు పండితులు. కాబట్టి ఏప్రిల్ తొమ్మిదవ బుధవారం నాడు తులారాశి వారు ఏ వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరు, మరి ఈ ఈ యొక్క నిజం తెలుసుకున్న తర్వాత మీరు ఎలా ధైర్యంగా ఉండాలి అనేది ఈరోజు అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక బలంగా ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుందండి. ఆర్థికంగా ఈ యొక్క తులారాశి వారికి లాభం కలిసి వస్తుంది.
ఇకపోతే మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుందండి. అవునండి, జ్యోతిష శాస్త్ర ప్రకారం అనుకూలమైన తుల గ్రహ సంచారం కారణంగా తులారాశి వారిని రాబోయే రోజులలో అదృష్ట యోగంగా, అంటే అదృష్ట యోగం ఉన్న వారిగా ఈ యొక్క రాశి వారిని చూడడం జరుగుతుంది. ఈ అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారుతుంది. అనుగ్రహమైన రాశి గనక పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం కనిపిస్తుందండి. వ్యాపార ఉద్యోగాలలో అపారమైన విజయం అనేది మీ సొంతమవుతుంది. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ లైఫ్లో ఎదే ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అస్సలు ఏమాత్రం కూడా బాధపడకండి, కృంగిపోవద్దు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధ దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించండి. ఇదండి ఈరోజు వీడియో.